రామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యాట్నాల. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా జూపాడు బంగ్లా మండలం తంగడంచ గ్రామం పార్మంజల్ చెక్ పోస్ట్ నందు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో శివరాత్రి సందర్భంగా శ్రీశైలం నడిచి వెళ్ళే భక్తులకు మనం ఆ, ఇది రెండో సంవత్సరం అండి, ఫ్రూట్స్, బటర్ మిల్క్, మెడిసిన్స్ను ఇవ్వడం జరుగుతుంది. అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది తొలి రోజు. ఈ యొక్క కార్యక్రమంతో దాతల సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. సో దాతలు ఆ, ఒక రోజుకి గాను సుమారుగా ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఆ, దాతలు ఇప్పటి వరకు రెండు రోజులకు సంబంధించిన డబ్బులు మాత్రం రావడం జరిగింది. ఎవరైనా సహాయ సహకారాలు అందించాలంటే ఆ, ఆ, దానధర్మ చారిటబుల్ సంప్రదించవచ్చు. నన్ను కన్నా నన్నైనా సంప్రదించవచ్చు. నా నెంబర్ వచ్చేసి nine five triple three five seven double nine seven. దయచేసి ఈ యొక్క ఈ పుణ్య కార్యక్రమంలో దాతలు కూడా భాగస్వాములు అవుతారని ప్రార్థిస్తున్నాం. సో ఈ కార్యక్రమంలో కొన్ని వేలాది మంది భక్తులు వస్తారని, ఇది మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ కార్యక్రమాన్ని జరపాలని ప్రా అని ప్లాన్ చేసాం. సో ఇందులో వేలాది మంది భక్తులు. ఇది శ్రీశైలం వెళ్ళే మార్గం, ఇది దేవాలయం. సో వివిధ మార్గాల ద్వారా వివిధ వాహనాలు, కాలినడకన మీద కొన్ని వేలాది మంది భక్తులు వస్తారు. ఈ కార్యక్రమం. జై శ్రీరామ్. వాటర్ మిలన్, Butter milk.
నీరసంగా ఉంది. ఓం నమః శివాయ. ఈరోజే ప్రారంభమైంది.